Usha Rani naturopathy clinic నుంచి ఆక్యుపంక్చరిస్ట్ రాధికా లేళ్ళ మీకోసం. చాలామందికి అడుగుతున్న ప్రశ్న, ఉన్న సమస్య ఆలోచనలు కంట్రోల్ అవ్వట్లేదు, ఏం చెయ్యాలి అనుకుంటున్నారు. ఏమంటే ఇంట్లో కూర్చున్నంతసేపు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుందండి. కాబట్టి కొంచెం సేపు ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలోకి మనం వచ్చేయాలి. ఇప్పుడు అన్ని చోట్ల కూడా చక్కగా పార్క్స్ ఉన్నాయి కదా, చక్కగా ప్రశాంతంగా పార్క్లోకి వచ్చేయండి. కొంచెం సేపు వచ్చేసి కంఫర్టబుల్గా ఎక్కడైనా కూర్చోండి. కూర్చుని ఏం చేయాలి? శ్వాస తీసుకుని శ్వాస వదలండి. కొంచెం సేపు శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి. ఆ వదిలే సమయంలో నేను బిందు, తండ్రి పరమాత్మ బిందు, డ్రామా బిందు. మనిషి జీవితము నాటక రంగం అనే విషయం అందరికీ తెలిసిందే, కానీ మనం ఏంటో ఆలోచించుకుంటూ కూర్చుంటాం కదా. ఎవరి కార్మిక అకౌంట్స్ ఎలా ఉంటే అలాగా మన జీవిత పయనం నడుస్తూ ఉంటుందన్న విషయాన్ని అర్థం చేసుకుని ఈ రోజు నుంచి మనం ఏం చేయాలండి? ఎవరికైతే ఆలోచనలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రశాంతవంతమైన వాతావరణంలోకి వచ్చేసి కొంచెం సేపు ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టడానికి సింపుల్గా ఒక బుక్ తీసుకోండి. నేను బిందు, తండ్రి పరమాత్మ బిందు, డ్రామా బిందు అని చెప్పి ఎన్నిసార్లు రాసుకోగలిగితే అన్నిసార్లు రాసుకోండి. అంతేకాకుండా నేను జీవాత్మ చైతన్యవంతమైన శక్తిని, ఈ శరీరానికి అతీతంగా ఉన్నాను. నేను నా తండ్రి పరమాత్మ ఛత్రఛాయలో ఉన్నాను అని చెప్పి కూడా అనుకోండి, రాసుకోండి. ఎవరికైతే ఆలోచనలు కంట్రోల్ అవ్వట్లేదో వాళ్ళందరికీ కూడా ఆక్యుపంక్చర్లో మంచి ట్రీట్మెంట్ ఉందండి. ఎవరికైతే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఉషారాణి నేచురోపతి క్లినిక్ బ్రాంచెస్కి రావచ్చు. మన బ్రాంచెస్ హైదరాబాద్లో మాత్రమే ఉన్నాయి. బాలానగర్, చింతల్ అండ్ BHELలో ఉంది. 7995937939కి మాత్రమే WhatsApp చేయండి. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీ మైండ్ రిఫ్రెష్ చేసుకోవడానికి ఈరోజు ఏం చేయాలండి? ఆలోచనలు కంట్రోల్ అవ్వాలంటే నేను బిందు, తండ్రి బిందు. తండ్రి అంటే ఎవరండి? పరమాత్మ. పరమాత్మ బిందు, డ్రామా బిందు. ఎలా జరిగేదో అలా జరుగుతుంది అన్న విషయాన్ని అర్థం చేసుకుని మనల్ని మనము స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇలాంటి ప్రశాంతవంతమైన వాతావరణంలో కూర్చుని కొంచెం సేపు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. మీకు కొంచెం సేపు ఈ ప్రపంచానికి అతీతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మౌనంలోకి వెళ్ళండి.